పురాతన కాలంలో స్వర్గంలో ఒక దేవత దగ్గర బాతుండేది. ఆమె దానిని చాలా జాగ్రత్తగా చూసుకునేది. కాని అనుకోకుండా ఒకసారి బాతు గుడ్డు పెడుతున్నప్పుడు పొరపాటున గుడ్డు స్వర్గం నుండి జారి భూమ్మీద పడింది. కొన్ని రోజుల తర్వాత బాతుపిల్ల గుడ్డు నుండి బయటకొచ్చింది. అది చూడచక్కని స్వర్గం నుండి పడిన బాతుపిల్ల. సంవత్సరాలు గడిచాయి. దగ్గరి ఊరిలో ఒక రైతు, అతని భార్య నివసించేవారు. వారు చాలా పేదవారు. వారి దగ్గర ఏమీ లేదు. కానీ కొంచెం పొలంలో కూరగాయలు పండించుకొని తినేవారు. అతను ఆ కూరగాయలను అమ్మగా వచ్చిన డబ్బుతో జీవనం సాగించేవారు. ఒకరోజు రైతు భార్య అతనితో అంది, రోజూ మన దగ్గర గుడ్లుంటే చాలా బావుంటుంది. మన దగ్గర రోజూ గుడ్డు పెట్టే బాతుండాలని నేను కోరుకుంటున్నాను. రైతు దగ్గర బాతు కొనడానికి చాలినంత డబ్బు లేదు. అతను కూరగాయలన్నీ తీసుకొని సంతలో అమ్మి దానికి బదులుగా బాతును తీసుకున్నాడు. అతను బాతుని ఇంటికి తీసుకెళ్లి చాలా జాగ్రత్తగా చూసుకోసాగాడు. అది గుడ్లు పెట్టటానికి గూడు కూడా నిర్మించాడు
బాతు పెట్టిన గుడ్లు నేను అమ్ముకోవచ్చు మరియు తినవచ్చు.
అని రైతు ఆలోచించాడు. రోజులు గడిచాయి. ఒకరోజు ఉదయాన్నే తన అల్పాహారం కోసం గుడ్డు తీసుకోవాలనుకున్నాడు. కాని చూసేసరికి బంగారు గుడ్డు. నేను చూసింది నిజమేనా? నిజమే అయితే నేను తొందరలో ధనవంతుడవుతానని అనుకున్నాడు రైతు.
బంగారు గుడ్డు! నేను చూసింది నిజమేనా? నిజమైతే నేను తొందరలో ధనవంతుణ్ణవుతాను.
అని అనుకున్నాడు రైతు. అతను సంతలో గుడ్డును అమ్మగా వచ్చిన డబ్బుతో తన సమస్యల నుండి బయటపడవచ్చు. కాని అతను వచ్చింది సరిపోదు అనుకున్నాడు. కాబట్టి అతను ఉత్సాహంతో ఇంకో గుడ్డు పెట్టాలని ఎదురుచూశాడు. చాలా జాగ్రత్తగా బాతును చూసుకోవటం మొదలుపెట్టాడు. పొద్దున్నే రాగానే ఇంకో బంగారు గుడ్డును చూశాడు. అతను అతని భార్య అది చూడగానే చాలా సంతోషపడ్డారు. అతను వెంటనే బంగారు గుడ్డుని తీసుకొని సంతకు పరిగెత్తాడు. మళ్లీ గుడ్డుకు మంచి బేరం కుదిరింది. తొందరగానే ఊరిలో ధనవంతుడయ్యాడు. ప్రశాంతంగా రోజులు గడుస్తున్న కొద్దీ రైతు అతని భార్య ధనవంతులయ్యారు. ధనవంతులయ్యేసరికి భార్యాభర్తలిద్దరూ ఆశాపరులు, స్వార్థపరులు అయ్యారు.
వారిద్దరూ తొందరగా ప్రపంచంలోని ఐశ్వర్యమంతా తమ సొంతం కావాలని కోరుకున్నారు. ఒకరోజు భార్య ఒక ఉపాయానికి వచ్చింది. ఒకవేళ అన్ని బంగారు గుడ్లు ఒకేసారి మనకు వస్తే ఎలా ఉంటుంది? రైతు కూడా భార్య ఆలోచనలకు ఊహలలో తేలాడు. ఆ తర్వాత ఆ రైతు బాగా ఆలోచించి తన భార్య ఆలోచన్ని అమలు చేద్దామనుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరూ బాతును కోసి దాని లోపల ఉన్న గుడ్లన్నీ తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. కాని అత్యాశ మంచి గుణపాఠం నేర్పుతుంది. ఒక పెద్ద పదునైన కత్తిని తీసుకొని బాతు పొట్ట కోసి అన్ని గుడ్లని తీసుకోవాలనుకున్నారు. కాని అది చాలా పెద్ద తప్పిదం. వారికి బాతు పొట్టలో కనీసం ఒక్క గుడ్డు కూడా దొరకలేదు. మరియు వారింకా ఎప్పుడూ బంగారు గుడ్డును పొందలేరు. పాపం, ఆ బాతు తన జీవితాన్ని కోల్పోయింది. వారింకా ధనవంతులు అయ్యే దారి మూసుకుపోయింది. అందుకే అత్యాశ పెద్ద శాపం.